అదా వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
थोडा मागे व्हा ना, थोडं मागे व्हा.
ఏం కాదు మేడం, ఏం కాదు. బస్. అరే పోనే, నేను ఒక ఫోటో తీసుకుంటే అయిపోతుంది. అదే. రైట్.
పోటీ ప్రారంభ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి గౌరవనీయులు డివైఎస్ఓ గారు, మా ఎంఈఓ గారు, అలాగే పాఠశాల గారు, అలాగే ఈ స్టేజ్ పై ఆసినటువంటి గౌరవ పెద్దలందరికీ కూడా నమస్కారములు. మరి వివిధ పాఠశాల నుంచి వచ్చినట్టు ఉపాధ్యాయులు, విద్యార్థులకు కూడా నా నమస్కారములు. ఇది ఎవ్రీ ఇయర్ మనకు చదువుతో పాటు గేమ్స్ కూడా కంపల్సరీ. అంటే మీలో ఉత్సాహం పెరగాలి. చ- చదువు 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 అంటే కొంచెం ఇది కూడా మనం కొంచెం రెండు రోజులు పక్కకు పెట్టి మనలో ఉన్నటువంటి టాలెంట్ని మనం బయట చూపెట్టాలి. మరి మనం ఈ కార్యక్రమంలో ఈరోజు మనము కబడ్డీ ఉంది, ఇంకేముంది, కబడ్డీ, వాలీబాల్, ఖోఖో ఇవన్నీ ఉన్నవి. కానీ ఆడేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ అంటే స్మూత్ లేదు భూమి, కాబట్టి మీరు మంచిగా అంటే ఒకరినొకరు దొబ్బకుండా, స్ట్రెచ్ చేయకుండా ఆ విధంగా మీరు ఆడాలి. మంచి సంపా ప్రైజ్ సంపాదించాలి. ఇంకా స్టేట్ లెవెల్ కూడా వెళ్ళి అక్కడ కూడా మంచి మన జిల్లాకు మంచి పేరు తేవాలి. విద్యార్థులు మీరు కొంచెం చూసుకుంటూ ఆడ ఆడితే బాగుంటుంది అనుకుంటున్నాను. మరి ఈరోజు ఎవ్రీ ఇయర్ మనకు డివైఎస్ ఆధ్వర్యంలో ఫస్ట్ క్లాస్ నడుస్తున్నాయి ప్రోగ్రామ్స్ అని. ఇదే కాదు, అన్ని ప్రోగ్రామ్స్ మధ్యలో నడుస్తున్నాయి. చాలా active sir, young and dynamic sir. కాబట్టి వారికి నేను ప్రత్యేకంగా అయ్యో వారికి నేను మా విద్యాశాఖ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను సార్. Thank you sir.